హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నేను మన గీతా జయంతి వస్తుంది కదండి, అలానే తెల్లారే ఏకాదశి. ఈ గీతా జయంతి రోజున కుదిరితే గీతా జయంతి రోజు, లేదంటే ఏకాదశి రోజున నేను ఒక శంఖం వత్తి చేసి చూపిస్తానండి మీకు. ఆ విధంగా స్వామివారికి వెలిగించుకోవచ్చు, విష్ణుమూర్తికి. ఆయన ఏమంటే మనకి భగవద్గీత చెప్పేటప్పుడు శంఖం ఊదుతారు కదా, ఆ విధంగా మనం ఒత్తినైతే వెలిగించుకొని గీత చదువుకోవచ్చండి. ఆ రోజు ఏడు వందల అధ్యాయాలు నేను కూడా చదువుతానండి గీతా జయంతి రోజు. ఈ విధంగా మనం దీపం ముట్టించి స్వామివారికి, ఆ భగవద్గీత మాతకి ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చండి. అదే ఏ విధంగా అనేది మీకు చూపిస్తానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా దారం అయితే తీసుకొని ఉంచుకోవాలండి మనం. జై శ్రీమన్నారాయణ. కొంచెం ఆరబెట్టుకోవాలని చెప్పాను కదండి. ఈ విధంగా ఆరబెట్టుకొని ఒత్తిని కొంచెం ముందు తీసుకొని ఆరబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం యాభై నాలుగు పోగులు పోసుకుందామండి. Three four five six six అండి, seven eight nine ten eleven twelve thirteen, యాభై నాలుగు యాభై నాలుగు ఒకటి ఎక్కువ పోసుకున్నా పర్లేదండి. ఈ విధంగా యాభై నాలుగు పోసుకుని ఇలాగా మూడు భాగాలు చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మూడు భాగాలు చేసుకోవాలి. ఈ విధంగా అన్నమాట.
చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి. దీనికి కొంచెం ఎగడ దారం పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం వంపు తీసుకొని ఇక్కడ సన్నగా ఒక దారం కట్టుకోవాలి. మనం ఏం చేసినా నిలబడదండి, అందుకని. లేదంటే పాలతో అద్దుకుని ఉంచవచ్చు, లేదా బొమ్మ గమ్ము రాసుకోవాలి. గమ్ము రాసుకున్నా నిలబడదని గ్యారంటీ లేదు. అందుకోసం మనం ఇలాగా దారంతో కట్టేసుకున్నానండి నేను. చూసారు కదా, దీన్ని ఇలాగా కట్ చేసుకుందామండి దారాలు. ఓహో, సరిగ్గా పడలేదండి ముడి, మళ్ళీ ముడి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకో భాగం తీసుకున్నాం కదండి, ఇంకో భాగాన్ని కూడా ఈ చివర రెండు కలిపి ఇక్కడ ఒక టాకా వేసుకుంటున్నానండి ముడి. ఒక టాకా వేసుకున్నాం కదండి, చూడండి చివర. ఇప్పుడు ఇక్కడ ఒకటి వేసుకోవాలండి, తప్పదు కదండి. మనము గుత్తిని ఇలాగా శంఖం ఆకారంలో చేయాలంటే ఈ విధంగా టాకా వేసుకొని చూసుకోవాల్సిందే. ఈ విధంగా మనం ఇక్కడికి కూడా ఒకటి వేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటాం కదా మనం శంఖాన్ని, ఇలా ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఇలా ఈ విధంగా ఇక్కడ ఒకటి, ఈ రెండింటి మధ్యలో కూడా ఒకటి వేసుకున్నామండి. ఇది కట్ చేసేసుకున్నాం దారం. ఇప్పుడు ఇంకో ముక్క మిగిలింది కదండి, మూడు భాగాలు చేసుకున్నాక ఇంకొక భాగం ఉన్నదండి. దాన్ని ఈ విధంగా ఈ విధంగా మనం ఇంకా ఇప్పుడు దీనిపైన కూడా ఈ విధంగా ఇటు ఇటు టాకా వేసుకుని ఉంచుకుంటే శంఖం ఆకారం అనేది వచ్చేస్తుందండి. చూపిస్తాను మీకు రెడీగా. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఇక్కడ టాకా వేసుకుందాం ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఒకటి అంటే సూదితో అయినా వేసుకోవచ్చండి మనం. ఇవి కొద్ది లావుగానే ఉన్నాయి కాబట్టి దారాలు ఈ విధంగా నేను వేస్తున్నానండి. బె బెజ్జాలు ఈజీగానే ఉన్నాయి కదా, సన్నగా లేవు, వస్తాయి కదా అని. ఇలా ఇటు ఒకటి ఇటు ఒకటి వేసి చూపిస్తా అండి. ఇలా ఇటు ఒకటి ఇటు ఒకటి మీకు దారం వేసి చూపిస్తా. చూసారా, శంఖం వత్తి ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా పెట్టుకొని కర్పూరం వేసి స్వామివారికి ఆవు నేతిలో తడిపి వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు మనం శంఖాన్ని ఇలాగే వేస్తాం కదా, ఆకారం అయితే ఇలాగే వస్తుంది. అది మీకు నేను ముగ్గు కూడా వేసి చూపిస్తాను అండి, చూడండి.
ఈ ఒత్తినైతే ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా. వైట్ పేపర్ తీసుకున్నాము. ఈ ఒత్తి చుక్కలతో కూడా ఇలాగే వస్తుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. చూడండి ఈ విధంగా. ఇదే కదండి మనకు వచ్చే ఆకారం వచ్చి. అయితే మనకు వీలుగా వెలిగించుకోవడానికి వీలుగా అనేది నేను ఈ విధంగా పెట్టానండి. బాగుంది కదా శంఖం, ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. శంఖాల ముగ్గు పదహారు టూ కూడా వేసేదానండి నేను. ఆ విధంగా భగవద్గీత శంఖాన్ని నేను ఈ విధంగా వేసి మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒత్తి కూడా సేమ్ అలానే ఉంది. చూడండి, కనిపించట్లేదు కదా. ఒక్క నిమిషం అండి, ఇవన్నీ పక్కన జరిపేస్తాయి. అదేవండి, ఇప్పుడు కనిపిస్తుందండి ఒత్తిను, శంఖం ఒత్తి. మనకేంటంటే ఈ కింద గ్రిప్ అనేది ఎందుకు వదిలేమంటే ఒత్తిని వెలిగించుకోవటం కోసం, ఒత్తిని వెలిగించుకోవటం కోసం ఈ గ్రిప్ అనేది పెట్టానండి ఇలాగ. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ వెలిగించుకోవచ్చండి ఒత్తిని. అర్థమైంది కదండి మీకు, కనిపిస్తుంది ఇప్పుడు బాగా.
బాగుంది కదా, ఇలా వచ్చింది చక్కగా. ఇలాగా భగవద్గీత ఒత్తిని వెలిగించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలమవుదామండి. ఇంకా ఎక్కువ పెడితే బాగుండదండి ఒత్తికి, అందుకని ఈ విధంగానే పెట్టి చూపిస్తున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారు కదా, శంఖ ముగ్గు ప్లస్ శంఖం ఒత్తి బాగుందండి. Thanks for watching friends. ఏవైనా తప్పులుంటే కామెంట్ పెట్టండి, సరి చేసుకుంటాను. నచ్చినా కామెంట్ పెట్టండి, thanks అని పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా ఇలా అనమాట. అసలు ఒత్తి వచ్చి ఈ విధంగా వస్తుంది. ఇలా పెట్టుకోవచ్చు మనం, ఈ విధంగాను పెట్టుకోవచ్చు. ఇలాగే వేసుకున్నాం కదా శంఖాన్ని ఈ రూపంగానే, అందుకని ఈ విధంగా మనకి శంఖం అనేది వస్తుంది. బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. Thanks for watching అండి. జై శ్రీమన్నారాయణ. కొంచెం ఎక్కడో తక్కువైనట్టు అనిపిస్తుంది కదండి, అది ఒకసారి పెట్టేసుకుందాము. ఈ పైన కూడా ఇంకొక లైన్ పెట్టుకుంటే అచ్చం శంకులా తయారైపోతుంది. ఇవి మనం ఒక పదకొండు పోసుకుని పెట్టేసుకుందామండి. అలాగా ఇంకొక ఇరవై రెండు పోగులు పోసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నామండి. ఈ ఇరవై రెండు పోగులను కూడా ఈ విధంగా మనం పెట్టేసుకుందాం. ఇంకొక లైన్ పెట్టుకుంటే ఇటు ఇటు కూడా ఒక రో దారం కట్టేసి ఇంకా శంఖం అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఇంకా వన్ స్టెప్ కొంచెం మిగిలినట్టు అనిపిస్తుంది. ఈ వన్ స్టెప్ ఈ వన్ స్టెప్ను కూడా ఈ విధంగా మనం పెట్టేసుకున్నామండి. ఫిక్స్ అయిపోయాను. ఇలా పెట్టుకుని వెలిగించేసామంటే మొత్తం మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కవర్ అయిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇంకొకటి ఇలాగా నేను దారం కట్టేసి చూపిస్తానండి. లెంత్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది శంఖం అనేది. ఈ పైన కూడా ఇంకొక వరుస పెట్టుకునేటప్పటికి నాకు మళ్ళీ ఐడియా వచ్చిందండి, అలా అచ్చం శంఖలాగా కనిపించట్లేదు అని ఎక్కడో డౌట్ కొట్టి మళ్ళీ వెళ్తుని కూడా పూర్తి చేశానండి. సేమ్ శంఖంలా ఉంది. ఈ వీడియోని కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.